గుళ్ళు గోపురాలు మన దగ్గరే ఉంటాయనుకుంటాం, కానీ మన దేవుళ్ళకి మన దేశంలో కన్నా పక్క దేశాల్లోనే పెద్ద పెద్ద గుళ్ళు గోపురాలు ఉన్నాయి. మలేషియా, సింగపూర్లో కుమారస్వామి గుళ్ళు, కంబోడియాలో చాలా హిందూ దేవాలయాలు, ఈ మధ్య దుబాయ్లో కూడా ఒక పెద్ద గుడి కట్టేసినారు. అట్లాగే ఇప్పుడు మన తోక పట్టుకొని ఎలాడుతున్న శ్రీలంక దేశంలో కూడా ఓ గుడి కట్టినారంట. మరి ఆ గుడి సంగతి లేనిది, ఇంతకీ ఎవరిది ఆ గుడి చూసొద్దాం పదండి.
ఇగో గిదే గుడి ఎవలదనుకుంటారు? సీతమ్మ గుడి. ఎక్కడ కట్టిర్రు అనుకుంటారు? శ్రీలంక దేశంలో కట్టిర్రు. రావణాసురునికి పూజలు చేసే లంకేయులు ఇప్పుడు సీతమ్మకు గుడి కట్టి పూజలు చేస్తాండ్రు. ఐతారం నాడే తెరుచుకున్నది గీ సీతమ్మ గుడి. పూజకు గట్టిగానే పోయిండ్రు లంక పబ్లిక్ అంతా. గోడల మీద సీతారామ లక్ష్మణులు అంజన్న బొమ్మలు వేసిండ్రు. గణేశుణ్ణి కూడా ప్రతిష్ఠ చేసిండ్రు. బాజాలు కొట్టి ధూమ్ధాం చేసిండ్రు. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే లంకల సీతమ్మ గుడి కడుతున్నారని చెప్పి మొన్న 15-20 దినాల కిందనే ఆ దేశంకెళ్ళి ఆఫీసర్లు మన దిక్కొచ్చిండ్రట. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయోధ్య పక్క పోంటే బారుతున్న సరయూ నదిలకెళ్ళి పవిత్రమైన నీళ్లు తీసుకుపోయిండ్రట. మనోళ్ళే బిందెలల్ల గంగ నీళ్లు నింపి శ్రీలంకకు పంపించిండ్రట. అట్లయిగా అయోధ్యల బారుతున్న సరయూ నది నీళ్లతోని అభిషేకాలు చేసి శ్రీలంకల సీతమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిర్రట. రావణుని చెరకు సిక్కి లంకల కన్నమ కష్టాలు పడ్డది మన సీతమ్మ. అసొంటిది ఇప్పుడు ఆ లంకలనే సీతమ్మకు గుడి కట్టి పూజలు చేస్తాన్రంటే గొప్ప ముచ్చట్నే అనుకుంటారట మనోళ్ళు చాలా మంది.